Welcome to SPRT family kitchen. ఈరోజు మన ఇంట్లో రవ్వ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో నేను తెలియజేస్తున్నాను. ఈ రవ్వ లడ్డు ఎంతో రుచిగా ఉంటుంది, అలాగే ఎంతో మంచిదండి. నెయ్యితో కలిపి పెడతారు. నెయ్యితో కలిపి చేస్తే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. అందరికీ ఈ రవ్వ లడ్డూని ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుంటాం. ఆ ప్యాన్లో మనకి కావలసినంత ఒక కప్పు మన ఉప్మా రవ్వను తీసుకుంటాం. ఈ ఉప్మా రవ్వని బాగా వేపేస్తాం. వేపేసి కొంచెం బాగా కలిసేలా చేయాలి, వేగేలాగా, కొంచెం కలర్ మారేలాగా. అయితే ఈ ఉప్మా రవ్వ వేగేలోపు మనం ఒక షుగర్ ఒక కప్పు, ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకుంటాం. ఒక హాఫ్ కప్ షుగర్ని మనం మిక్సీ ఆడుకొని మంచి ఫైన్ పౌడర్లా తయారు చేసుకున్నాం. అవి పక్కన పెట్టుకుంటాం. మరొకసారి ఉప్మా రవ్వను కలిపేస్తూ అలాగే అదే మిక్సీలో మనం కొంచెం కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొబ్బరిని కూడా మిక్స్ చేసుకొని పెట్టుకుంటాం. ఈ రెండు మనకు దగ్గరలో పెట్టుకొని ఈ ఉప్మా రవ్వ అంతా కూడా బాగా కొంచెం కలర్గా మారుతున్నప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరిని అందులో వేసేస్తాం. అంటే ముందుగా కొంచెం స్టవ్ని సిమ్లో పెట్టుకుంటాం. సిమ్లోకి పెట్టుకోవాలి. పెట్టుకొని బాగా ఈ కొబ్బరి అంతా కూడా ఉండలు లేకుండా కలిసేలాగా మొత్తం ఉప్మా రవ్వకంతా కలిసేలా చేయాలి. చూడండి, అలా కలిసేలా చేస్తే చాలా బాగుంటుంది ఉప్మా రవ్వ ఫ్లేవరు, అలాగే కొబ్బరి ఫ్లేవరు. అలాగే తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదండి, దీన్ని కూడా మనకి సరిపడేంతగా మన ఉప్మా రవ్వలోకి వేసుకొని దాని మూడింటిని కాంబినేషన్ని బాగా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసినప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న వెన్న ఉంటుంది కదండి, నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యిని కూడా కొంచెం అందులో ఒక 2 స్పూన్లు యాడ్ చేయండి. అలాగే యాలకుల పౌడర్ కూడా వేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఈ మూడింటిని కూడా వేసేటప్పుడు మనం కొంచెం మరగపెట్టుకున్న పాలుని వేసుకుంటున్నాం. ఎందుకంటే నెయ్యి లేకపోవడం వల్ల. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం లైట్గా పాలుని వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాం ముద్ద కట్టడానికి చాలా బాగుంటుంది. నెయ్యి ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు, లేదా ఇలా పాలుని కూడా లైట్గా ఒక స్పూన్ స్పూన్ తీసుకొని చిన్న చిన్న స్పూన్లతో బాగా ముద్ద కట్టేలా కలిపి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చూడండి. అందరికీ నచ్చుతుంది రవ్వ లడ్డు అనేది. ఎప్పుడైనా పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలని అడిగినప్పుడు అతి తొందరగా తయారైపోయే స్నాక్స్ కింద మనం దీన్ని చెప్పుకోవచ్చు. చూడండి, ఆల్రెడీ గడ్డ కడుతుంది, ముద్ద అవుతుంది. ఒకసారి కొంచెం స్టవ్ ఆపేసుకొని కొంచెం 2 మినిట్స్ చల్లారిన తర్వాత ఒకసారి ముద్ద చేసుకొని చూడండి, మొత్తం అంతా కూడా లడ్డు తయారైపోతుంది. ఈ లడ్డుని అలా చుట్టుకున్నప్పుడు మనకు లడ్డు తయారులాగా అనిపించినప్పుడు ఇంకా లడ్డు తయారేనండి. ఇలా మనం అన్నిటిని తయారు చేసి ఒక ప్లేట్లో తీసుకుంటాం. దీని మీద డెకరేషన్ కోసం జీడిపప్పునైనా ఏదైనా నెయ్యిలో వేయించి పైన పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటే ఎంతో అద్భుతమైన మన రవ్వ లడ్డు తయారైపోయిందండి. చాలా అంటే చాలా easy. Thank you very much.